నీ నీ పరిస్థితి అయినా నా పరిస్థితి అయినా అంతే. మొర్ర పెట్టడమే మన పని, కన్నీరు గార్చటమే మన పని, గోజాడటమే మన పని, వాళ్ళని హెచ్చరించటమే మన పని. తర్వాత దేవుడు చూసుకుంటాడు. అప్పచెప్పి ఊరుకోవాలి. ఒకటే డైలాగ్, నిత్య జీవానికి నిర్ణయించబడితే రక్షించబడతా, లేకపోతే పోతా, చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు నా కుటుంబ సభ్యులు ఉన్నారండి, అందరికీ చెప్పా. కొంతమంది తీసుకున్నారు, మారు మనసు మంది బాప్తీసం పొందారు, కొంతమంది వదిలేశారు. ఇంకా నేను ఏడుస్తా కూర్చోమంట వాళ్ళ కోసం. అయ్యనాడైతే మీ పెళ్ళి. ఇప్పుడు నేను చెబుతుంటే వయ్యారాలు పడుతున్నారు, వయ్యారాలు. రేపు అయిద్ది. ఇప్పుడు వయ్యారాలు పడండి, రేపు వయ్యారాలు పట్టడానికి కాళ్ళు ఉండవు. కాబట్టి పౌలు ప్రార్థన చేసిన, ఇంకా చెప్తా, యేసయ్య ప్రార్థన ఎంత గొప్పది, యేసయ్య ఎంత శక్తిగల దేవుడు. మరి అంత గొప్ప దేవుడు, అంత శక్తిగల దేవుడు యూదాను మార్చొచ్చుగా, ఇస్కరియోతు యూదాను మార్చొచ్చుగా మా, ఆయన శిష్యుడేగా, ఎందుకని మార్చలా? మార్చడు. వాడి వ్యక్తిగతం వాడిది, వానికి స్వేచ్ఛ ఇచ్చాడు. ఆ స్వేచ్ఛను బట్టి వాడు తన ఆత్మను అమ్ముకున్నాడు. సాతానుకు హృదయపూర్వకంగా తనను తాను అప్పగించుకున్నాడు. చివరి నిమిషం వరకు వాడిని హెచ్చరిస్తానే ఉన్నాడు. అది నా యేసయ్య బంగారు మనసు. ఇప్పుడు చివరి నిమిషం వరకు ఇస్కరియోతు యూదాని హెచ్చరిస్తానే ఉన్నాడు. రేయ్, నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసు, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు అని చెప్పగానే చెప్తున్నాడు. ఇదిగో నేను మీ పన్నెండుగురిని ఏర్పరచుకోలేదా? మీలో ఒకడు సాతాను అన్నప్పుడు వీడు గతుక్కుమనాలి. ఇదిగో మీలో ఉన్నవాడు ఒకడు నన్ను అప్పగిస్తాడని ప్రభు అన్నప్పుడు వీడు గతుక్కుమనాలి. ఎందుకంటే ప్రతిసారి వాడిని టచ్ చేస్తా ఉన్నాడు యేసయ్య, అయినా సరే వాడు ఒప్పుకోలా. ఆఖరికి భోజన పంక్తిని కూర్చున్నప్పుడు కూడా మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు ఈ వేళ అని అన్నప్పుడు, ఎవరికి వారు నేనా నేనని గింజుకులాడారు. ప్రశాంతవదనుడు యేసుక్రీస్తును యూదా చూశాడు. నేనా ప్రభు నేనేనా అని గురువు నడిగినాడు. నిర్వికారుడు నిర్మల హృదయుడు ఇస్కరియోతును చూశాడు. నీకే తెలియును యూదా నాకిక జరుగబోవు మర్యాద. తా చేసిన మోసం కరాఖండిగా ప్రభువు ఎరిగినాడు. అవమాన భారము మోయకవాడు వెళ్ళిపోయినాడు. దేవునికి స్తోత్రం. ప్రభా నిన్న అప్పగించే దుర్మార్గుడు ఎవరయ్యా? నిన్న అప్పగించే దుర్మార్గుడు ఎవరయ్యా? ప్రభా నేనా నేనా యూదా.
ప్రభువా నేనేనా? మిగిలిన వాళ్ళు నేనా నేనా అన్నప్పుడు స్పందించలా. యూదా ప్రభువా నేనేనా అన్నప్పుడు నీకు తెలియదా యూదా అన్నప్పుడన్నా వీడికి ఎలగాలగా. నా బతుకంతా తెలుసుకున్నాడు, ఆయన ముందు నేను నటించలేను, ముసుగేసుకోలేను, ముసుగులు ఓడబీకేవాడు ఆయన, ఎందుకు ఆయనతో చతురు, ప్రభువా నన్ను క్షమించని కాళ్ళ మీద పడతాడేమో. ఆఖరికి రొట్టె విరిచి ఇవ్వబోయేటప్పుడు కూడా ఛాన్స్ ఇచ్చాడు, మాట్లాడాడు, అయినా వాడు మారలా. హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. ఆయన ఏం చేస్తాడు? నీ కుటుంబ సభ్యులు హృదయాన్ని కఠినపరుచుకుంటే నువ్వేం చేస్తావు? ఏడ్చి మొత్తుకోవటం తప్ప నువ్వేం చేయలేవు. దేవుని పాదాలు పట్టుకొని ఇంకా ఏదన్నా అవకాశం ఉంటే చూడు ప్రభువా, మలుపు తిప్పు ప్రభువా, ఆలోచింపజేయి ప్రభువా అంటే ఇక ఫైనల్ ఉంది ఒకటే, మంచాన వేయటం. ఇంకా ఫైనల్ ఉంది ఒకటే, మంచాన వేయటం. అట్లేసిన మళ్ళా నువ్వు ఏడుస్తావు, మార్చమన్నాను కానీ మంచాన ఏమన్నానా, అన్నీ నువ్వే డైలాగులన్నీ. రక్షించు రక్షించంటివి, మంచానేసి వాడు ఏదైనా బెండ్ అవుతాడని చూస్తేనో రోజు మొత్తుకుంటుంటివి, ఎట్లమ్మా నీతో అంటాడు. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి, మీకు ఏదో నీరసం వచ్చినట్టుంది. చివరికి ఆ మొక్క పుచ్చుకున్నప్పుడు సాతాను వానిలో ప్రవేశించాడని ఉంది. హృదయపూర్వకంగా అప్పు చెప్పుకున్నాడు వాడు. మారు మనసుకి ఇష్టపడలా. చివరికి వాడికి అప్పచెప్పుకున్నాడు, ఏసయ్య నమ్ముకున్నాడు, పోయి ఉరి పెట్టుకొని చచ్చాడు. ఎందుకని మార్చలా ఏసయ్య? అక్కడే తెలిసిపోతుంది విషయం ఏంటంటే, ఎవరి స్వేచ్ఛను కూడా ప్రభు అడ్డగించడు. దర్శిస్తాడు, మాట్లాడతాడు, ఛాన్సులు ఇస్తాడు, చివరి శ్వాస విడిచేంత వరకు కూడా అవకాశాలు ఇస్తాడు. ఇక మారకపోతే నువ్వు చేయగలిగిందేం లేదు, నేను చేయగలిగిందేం లేదు. వాళ్ళు మన వాళ్ళు ఊపిరున్నంత వరకు, బతికున్నంత వరకు వాళ్ళ మార్పు కోసం ప్రార్థన చేయటమే మన పని. పౌల్లాగా విజ్ఞాపన చేయటమే. నిత్య జీవానికి నిర్ణయింపబడిన వాళ్ళు, మెత్తని హృదయం కలిగిన వాళ్ళు, దీన మనసు కలిగిన వాళ్ళు, తెలిసి తెలియక హృదయాన్ని కఠినపరుచుకుని ఉంటే వాళ్ళు మార్పు చెందుతారు, లైన్లోకి వస్తారు. తెలిసి తెలిసి ఫరోగాళ్లాగా హృదయాన్ని కఠినపరుచుకున్న దౌర్భాగ్యులు పోతారు, చేయగలిగింది ఏం లేదు. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయటం ఏమనగా, మీకున్న ధర్మ సందేహానికి సమాధానం ఇచ్చానని అనుకుంటున్నా. దేవునికి స్తోత్రం. ఇకపోతే.